Allu వారింట త్వరలోనే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. నయనిక రెడ్డితో అల్లు శిరీష్ ప్రేమ కథ పెళ్లి వరకు వెళ్లబోతోంది. అల్లు అరవింద్ చిన్న కొడుకు శిరీష్ త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నాడని తెలిసి అభిమానులు కూడా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. నయనికతో ఆయన నిశ్చితార్థం ఈ మధ్య జరిగింది. ఈ సందర్భంలో శిరీష్ తన ప్రేమ కథ గురించి సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. ఈ ప్రేమకు పునాది వేసింది మాత్రం మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల వివాహమే కావడం విశేషం. శిరీష్ స్వయంగా వెల్లడించిన ఈ లవ్ స్టోరీ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. నయనికతో తన మొదటి పరిచయం ఎక్కడ జరిగిందో శిరీష్ వివరంగా చెప్పాడు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల పెళ్లి సందర్భంగా యంగ్ హీరో నితిన్, అతని సతీమణి శాలిని కందుకూరి కలిసి ఇండస్ట్రీలో చాలా మంది ప్రముఖులకు ఒక పార్టీ ఇచ్చారు. ఆ సెలబ్రేషన్స్ కు శాలిని బెస్ట్ ఫ్రెండ్ అయిన నయనికా రెడ్డి కూడా వచ్చింది. సరిగ్గా అదే ఈవెంట్లో శిరీష్ నయనికతో తొలిసారి కలుసుకున్నారు. ఈ పరిచయమే తర్వాత ప్రేమగా మారి ఇప్పుడు నిశ్చితార్థం వరకు దారితీసింది. తన ప్రేమ కథను గుర్తు చేసుకుంటూ శిరీష్ భవిష్యత్తులో నా పిల్లలు మా కథ ఎలా మొదలైందని అడిగితే ఇలానే మీ అమ్మను కలిసా అని చెబుతాను అంటూ పోస్ట్ చేశాడు. శిరీష్ నిశ్చితార్థం ప్రకటించినప్పటి నుంచి ఆయనకు కాబోయే భార్య నయనికా రెడ్డి ఎవరు, ఆమె నేపథ్యం ఏంటి అని తెలుసుకోవడానికి చాలా మంది నెటిజన్లు ఆసక్తి చూపిస్తున్నారు. నయనిక హైదరాబాద్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తె అని తెలుస్తోంది. ఆమె నితిన్ భార్య శాలినితో పాటు రాణా సతీమణి మహికాకు కూడా బెస్ట్ ఫ్రెండ్. నయనిక ఒక సాధారణ నేపథ్యం నుంచి వచ్చిన అమ్మాయి అయినప్పటికీ అల్లు ఫ్యామిలీతో ఆమెకు సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోంది. శిరీష్ వదిన అల్లు స్నేహారెడ్డి ఫ్యామిలీకి నయనిక దగ్గరి బంధువు కావచ్చని కూడా కొన్ని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల పెళ్లి వేడుకల్లో నితిన్, శాలిని ఇచ్చిన పార్టీలో మొదలైన శిరీష్ నయనికల పరిచయం నెమ్మదిగా ప్రేమగా మారింది. సరిగ్గా రెండేళ్ల తర్వాత వీళ్ల ప్రేమ నిశ్చితార్థం వరకు వచ్చింది. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున హైదరాబాద్లో అంగరంగ వైభవంగా నిశ్చితార్థ వేడుక జరిగింది. ఈ కార్యక్రమానికి చిరంజీవి, నాగబాబు, రామ్ చరణ్, ఉపాసన, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వంటి మెగా ఫ్యామిలీ ప్రముఖులంతా హాజరై సందడి చేశారు. కొన్ని నెలల క్రితం శిరీష్ నయనికకు ప్యారిస్లో ప్రపోజ్ చేసినట్లు కూడా స్నేహితుల ద్వారా తెలుస్తోంది. త్వరలోనే వీరిద్దరూ వివాహ బంధంలోకి అడుగుపెట్టనున్నారు.